చిన్న వృక్షాలు ఉంటే క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేస్తుంటే ఒక చెట్టు దగ్గర దారికి అడ్డంగా ఉందని చెప్పి క్లీన్ చేశాను. గుడికి తూర్పు భాగాన ఎడమ చేతి పక్క వైపులో తీయంగా జేసీబీ ఒక నాలుగు అడుగులు లోడలతో ఈ విగ్రహం వచ్చేసి మాకు కనపడడం జరిగింది. నాగపడికి వచ్చి కింది పక్క ఉంది, పై పక్క వచ్చేసింది డమరకం ఉంది, ఆ తర్వాత త్రిశూలం ఉంది.
త్రిశూలం ఇక్కడ కనపడుతుంది కదా మనకు, అది త్రిశూలం.
ఆ ఈ మధ్యలో ఉంది.
Hi friends, welcome to Prashanth Manchuri YouTube channel. Present మనము గుడిమిట్ట సిద్దేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నామండి. ఈ ఆలయం పనులు చేస్తుంటే ఇక్కడ ఒక శివలింగం బయటపడిందంట. ఆ శివలింగం ఎలా ఉంది, ఎక్కడ ఏమి చెప్పి చూద్దాం. ఇప్పుడు రండి వెళ్దాం చూద్దాం.
ఓం నమశ్శివాయ. శ్రీ గుడిమిట్ట సిద్ధేశ్వర స్వామి దేవస్థానం, తిరుపతి డిస్టిక్, ఎర్రావారిపల్లి మండలం, నెరబైలు గ్రామం. నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సాయంకాలం ఐదు గంటల మూడు నిమిషాలకు ఈ గుడి ప్రాంగణం అంతా కూడా క్లీన్ చేస్తుండగా ఆ మధ్యలో కొంచెము చెట్లుంటే, చిన్న చిన్న వృక్షాలుంటే క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేస్తుంటే ఒక చెట్టు దగ్గర దారికి అడ్డంగా ఉందని చెప్పి క్లీన్ చేశాను. గుడికి తూర్పు భాగాన ఎడమ చేతి పక్క వైపులో తీయంగా జేసీబీ ఒక నాలుగు అడుగులు లోడలతో ఈ విగ్రహం వచ్చేసి మాకు కనపడడం జరిగింది. కనపడతానే ఇంకా తండోపతండాలుగా ప్రజలు, ఎక్కడెక్కడున్న ప్రజలు గ్రామాల్లో, మండలంలో, పక్క జిల్లా వాళ్ళు కూడా వచ్చి దర్శించుకోవడం జరిగింది. ఈ మా ఫస్ట్ టైం కూడా మేము ముప్పై సంవత్సరాలుగా మా ఫ్యామిలీ, మా సిస్టరు ఆవల సాలమ్మ, మా సిస్టరు అంతా కూడా ఈ టెంపుల్కి పూర్తిగా పునర్నిర్మాణం. సెకండ్ నేను, ఫస్ట్ మా అక్కగారు, సెకండ్ నేను, థర్డ్ వచ్చి మాజీ ఎంపీటీసీ నెరబైలు, మాజీ ఎంపీటీసీ ఆవల శివకుమార్ నాయన వారు. మేము
ఇక్కడ నాగుపడగలు ఉన్నాయి, ఒకసారి చూపించండి స్వామి. ఈ శివలింగాన్ని.
నాగపడుగు నాగపడికి వచ్చి కింది పక్క ఉంది, పై పక్క వచ్చేసింది డమరకం ఉంది, ఆ తర్వాత త్రిశూలం ఉంది.
త్రిశూలం ఇక్కడ కనపడుతుంది కదా మనకు, అది త్రిశూలం.
ఆ ఈ మధ్యలో ఉంది. ఇంకా క్లీన్ చేస్తే కనపడుద్ది. అది
ఇది దాదాపు ఒక ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు?
ఇప్పుడు కొంతమంది వాళ్ళకు నేను శపథలు పంపించిన, రెండోది వచ్చేసింది నాకు తెలిసిన, ఎందుకంటే పంపి పంపించాము.
పురాతన శాఖ కూడా పంపించాము.
ఇంకోటి ఆ ఈ శిల్పి వాళ్ళు కొన్ని తరాలుగా వాళ్ళ ఫ్యామిలీగా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు చెప్పడం ఏమంటే ఇది ఓల్డ్ స్వామి, బహుశా ఒక ఆరు వందల ఏడు వందల సంవత్సరాల క్రితం ఉంటుంది అని చెప్పారు. దాన్ని ఈ మధ్యలో కూడా మేము చెక్ చేపిస్తాం. చెక్ చేపించి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కదా, మనం లేనిది చెప్పలేం కదా, కాబట్టి ఈ మధ్యలోనే చెక్ చేపిస్తాము. ఇక్కడంతా కొద్దిగా వర్కులు జరుగుతున్నాయి, క్లీన్ అయిపోతే చేపిసి చెప్పదామని మేము ఆలోచిస్తున్నాం.
ఇక్కడ కార్తీక పౌర్ణమికి ఎలా పూజలు ఎక్కువ బాగా చేస్తారా?
కార్తీక పౌర్ణమికి ఇది అది నిన్నే కదా, నిన్న కార్తీక పౌర్ణమి బాగా చేశారు, బాగా చేశారు.
నిన్న పౌర్ణమి కూడా బాగా చేసినాము. కార్తీక పౌర్ణమి రోజు కూడా బాగా జరుగుతుంది.
బయట నుంచి బాగా భక్తులు వచ్చారు. ఆ తిరుపతి, పుత్తూరు, నగిరి, మదనపల్లి, కలికిరి, వాయిలపాడు, రాయచోటి నుంచి వచ్చారు దర్శనం చేసుకునేదానికి.
ఆ వేలాది మంది భక్తులు వచ్చారు, వేలాది మంది భక్తులు వచ్చారు.
వేలాది మంది భక్తులు వచ్చారు. మూడు రోజులుగా బాగా జరిగింది. కార్తీక పౌర్ణమి కూడా బాగా అంగరంగ వైభవంగా చేస్తాము.
ఆ కార్తీక పౌర్ణమి మహాశివరాత్రి
ఇక్కడ ఈ గుడిమిట్ట చరిత్ర దాదాపు ఒక ఐదు వందల ఆరు వందల సంవత్సరాల నుంచి తరతరాలుగా ఈ స్థాన బలంతో దేవుడు ఇక్కడ గుడిమిట్ట సిద్ధేశ్వర స్వామిని గర్భగుడి అక్కడ ఇక్కడ స్వామి గారు నాలుగో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదో తేదీ ప్రదోష వేళలో ఐదు గంటల మూడు నిమిషాలకు స్వయంగా వెలసడం జరిగింది. జేసీబీలో పనిచేసుకుంటున్నాం గుడి వరకు వెలసడం జరిగింది. మీకు ఇక్కడ మహానంది కావచ్చు, పెద్దది తొమ్మిది అడుగులు నంది నందిని పెట్టినాం, ధ్వజస్తంభం ముప్పై అడుగులు ధ్వజస్తంభం పెట్టినాము. తర్వాత అక్కడ గుడిమిట్ట సిద్ధేశ్వర స్వామిని తరతరాలుగా ఎన్నో తరాల నుంచి ఉంది. ఇక్కడ స్వామివారి స్వయంగా వెలసడం జరిగింది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివ నమ శివ, ఓం నమ శివాయ. తలకోన నింటే ఓం నమ శివాయ, ఉడమేతన నిలిచావా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ గుడిమిట్ట సి- సిద్ధేశ్వర స్వామి ఆ నందిని ప్రతిష్ఠించారు కదా స్వామి, ఈ నంది యొక్క ప్రాముఖ్యత ఏమి, పూజిస్తే ఏం లాభాలు కలుగుతాయి స్వామి మనకు?
ఇప్పుడు ప్రతి సంవత్సరము ప్రతి వారము ఇక్కడ పూజలు ప్రజలు భక్తులు చాలా మంది వచ్చి నందాభిషేకం చేసుకుంటారు. రెండోది వచ్చింది ఒక రాయలసీమలోనే ఒక మహానంది పెద్ద నందిగా మేము స్థాపించాలని మేము నిర్ణయించుకొని మా ఫ్యామిలీ ఇక్కడ పెట్టాల్సి వచ్చింది.
ఓకే సార్. ఇంకా ముందుకు వెళ్ళేసి మనము గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారిని చూద్దాం స్వామి.
అదే విధంగా
ధ్వజస్తంభం ఇక్కడ ఉన్నది మనకు.
ఆ, ధ్వజస్తంభము నల్- ఆ, నలభై ఆరు అడుగులు హైటు, నలభై ఆరు అడుగులు, పీఠం వచ్చి మూడు అడుగులు. ఉమ్, ఇక్కడ ఇక్కడ చూపిస్తాను.
లోపల మెయిన్ గుళ్ళకి సరే. కాదు, వినాయక
ఇక్కడ హనుమాన్ టెంపుల్, హనుమంతుని టెంపుల్ ఆ ఐదున్నర అడుగు హైట్ లో విగ్రహాన్ని ప్రతిష్ట ఇక్కడ. అదే విధంగా వినాయకుని గుడి అక్కడ
ప్రతిష్ట జరుగుతుంది.
వినా ఇక్కడ వచ్చి వినాయకుని గుడి ఆ త్వరలో ఒక ఆరు నెలలు అనుకున్నాము.
ఇక్కడ స్వామి త్వరలో ప్రదర్శించబోతున్నారు ఇక్కడ.
కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇప్పుడు. కన్స్ట్రక్షన్
వీటికంతా కూడా దాతలు ఏమైనా సహాయం చేస్తున్నారా లేదంటే స్వయంగా మీరు మీ సొంత నిధులతోనే?
లేదు స్వామి, మా మా సొంత మా ఫ్యామిలీలో మా ప- మాజీ ఎంపీటీసీ నెరబైలు మా అక్క కొడుకు, ఆ తర్వాత మా అక్క నేను ముగ్గురం. మా అక్క వచ్చి పేరు వచ్చి ఆవల సాలమ్మ. మా మా అక్క కృషితో మా యొక్క ఆ, చేయడం పక్కా చేయాలని మేము ముప్పై ఏళ్ళకి నిర్ణయించుకొని ఈ పునర్నిర్మాణం చేయడం జరిగింది.
ఇంకా స్వామి మనం గర్భ
ఆ, వచ్చి సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఆ ఇవంతా కూడా ఈ నాలుగు టెంపుల్స్ కూడా ఒకే రోజు కుంభాభిషేకం జరుగుతుంది ఆ జరుగుతుంది.
నాగదేవతలు.
అదే విధంగా ఆ
నాగమ్మ అమ్మవారు ఇది కూడా స్వయంగా వెళ్తారు.
లేదు లేదు, ఇక్కడ వచ్చి నాగదేవతలు
నాగదోషం ఏమన్నా కూడా ఇక్కడ
ఆ నాగదోషాలు ఏదున్నా భక్తులు బుడ్డలు పట్టణంలో.
నాగదోషాలు, బిడ్డలు పుట్టిన వాళ్ళు, సంతాన సంతాన నాగదేవతలండి.
సంతానం కూడా
ఇక్కడ ఒక స్పెషల్ ఉంది ఈ టెంపుల్కి. ఈ ఈ టెంపుల్కి ఒక స్పెషల్ ఉంది. ఒక రెండు వందల యాభై మ్యారేజ్లు అయ్యాయి ఈ మధ్యలో, బహుశా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి కొంత రావడము, మ్యారేజ్ చేసుకోవడము బాగా ఇక్కడ. ఎందుకంటే లొకేషన్ ఆరు వందల ఎకరాలు ఉంది ఇక్కడ, ఏది పొలాలు ఈ మధ్యలో బాగుంటుంది, బాగా బిలవపత్రం ఉంది, బాగా లొకేషన్ ఉంది కాబట్టి వచ్చి ఇక్కడే మ్యారేజ్లు చాలా మంది ఫోన్లు చేసి మ్యారేజ్ రెండు వందల యాభై పైచిలు పైన ఉంటాయి ఆ విధంగా.
మ్యారేజ్ జరిగినాయి, వివాహాలు జరిగినాయి,
అంటే ఇక్కడ చేసుకున్న సంవత్సరము సంవత్సరము బిడ్డను మళ్ళీ వాళ్ళు సంతానం తీసుకొని వచ్చి మళ్ళీ ఎంతో మంది వచ్చి నాతో పలకరిస్తారు, అయ్యా ఇక్కడ పెళ్లి చేసుకున్నామని.
సంతానం కలిగి.
ఇక్కడ ఒక సెంటిమెంట్ ఏంటంటే ఇక్కడ పెళ్లి చేసుకుంటే తొందరగా బిడ్డలు పుడతారని. అది
ఇప్పుడు మనము గర్భగుడిలో ఉన్నటువంటి గుడిమిట్ట సిద్ధేశ్వర స్వామి ఆలయంలో గర్భగుడిలో ఉన్నామండి. ఈ యొక్క గర్భగుడిలో స్వామివారిని పెట్టినప్పటి నుంచి ఇక స్వామివారి ప్రత్యేకతలు అలాగే అంగరంగ వైభవంగా పూజలు చేస్తున్నారు కదా. ఇప్పుడు స్వామివారి యొక్క ప్రత్యేకతలు ఏమి, ఇక్కడ ఎలాంటి కోరికలు తీరుతాయి ఆ భక్తులకి అన్ని కూడా స్వామివారు మనకు ఇప్పుడు తెలియజేస్తారు. స్వామివారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. చెప్పండి స్వామి.
ప్రతి సంవత్సరము ప్రతి వారము అభిషేకాలు, ప్రతి సోమవారం అభిషేకాలు, పౌర్ణమికి పూజలు అన్నీ జరుగుతాయి. రెండు వేల పద్నాలుగులో ఓపెన్ చేయడం జరిగింది గర్భాలయము. ఇక్కడ పవిత్రత ఏమిటంటే ఇక్కడ మ్యారేజ్ చేసుకున్న మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి సంతానం అనేది పక్కా కలుగుతుంది. ఇప్పటికే రెండు వందల యాభై మ్యారేజ్ జరిగాయి. రెండు వందల యాభై మ్యారేజ్లు కూడా అందరికీ సంతానం కలిగింది. ఇక్కడ నిత్య పూజలు జరుగుతాయి. రెండోది వచ్చింది కార్తీక మాసంలో బాగా జరుగుతాయి. మహాశివరాత్రి తక్కువనే ఒక ఐదు వేల మంది భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది. అన్ని గ్రామాల నుంచి, బయట నుంచి, కోడూరు, రాజంపేట ఎంత కూడా, పీలేరు, తిరుపతి నుంచి కూడా రావడం జరుగుతుంది. ప్రతి శివరాత్రి కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
అన్నదాన కార్యక్రమం జరుగుతుందా?
అన్న అన్నదానం అన్నదానం పూజా కార్యక్రమము, అభిషేకాలు, హోమాలు అన్ని జరుగుతాయి స్వామి.
అన్నదానాల కార్యక్రమంలో ఒక శివరాత్రి రోజు ఐదు వేల మందికి అన్నదానం జరుగుతుంది.
ఐదు వేల మందికి.
ప్రతి కార్తీక పౌర్ణమి రోజు ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది వచ్చి భోజన భోజన అన్నదానం జరుగుతుంది.
ఈ మధ్యలో కూడా మనం కుంభమేళ పోవడం జరిగింది, అయోధ్య పోయి రావడం జరిగింది. అక్కడి నుంచి గంగాజలము, అక్కడి నుంచి విభూతి తెచ్చి ఒక ఐదు వేల మందికి సరఫరా చేయడం జరిగింది ఈ మధ్యలో శివరాత్రి అప్పుడు.
ఆ చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి స్వయంగా వెలిసినటువంటి శివలింగంని అలాగే ఈ గుడిని మొత్తం చూసారు కదా. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మనకు ఈ ఆలయ ధర్మకర్తగా ఉన్నటువంటి స్వామివారు మనకు గుడి మొత్తం చూపించారు కదా. ఇప్పుడు వారి మాటలు స్వామివారి మాటలు విందాము. అలాగే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. స్వామివారికి ధన్యవాదాలు స్వామి, మాకు ఈ గుడి మొత్తం చూపించారు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు స్వామి.
అలాగే ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి స్వామివారిని కూడా మాకు చూపించారు. ఆ భక్తులంతా కూడా ఈ విషయం గమనించి దయచేసి ఇక్కడికి వచ్చి స్వామివారిని చూడండి. స్వయంగా వెలిసారు స్వామివారు ఇక్కడ. ఒకసారి స్వామివారి మాటల్లో చెప్తా విందాం. ఇంకా
ప్రశాంత్ ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి అందరూ కూడా ఆ చా ఈ పిల్లలు దూరం నుంచి వచ్చి ఎత్తుక్కుంటూ వచ్చి ఇక్కడ వచ్చేసి షూట్ చేయడం జరిగింది. ఈ ఈ ఛానల్ వారికి లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ పిల్లలు చాలా ముందుకు పోతున్నారు. ఈ ఛానల్ కూడా ఆ చాలా మీకు చాలా ధన్యవాదాలు. అందరూ కూడా ప్రజలు చూసే వాళ్ళు కూడా ఇలాంటి దేవాలయాలు ఎక్కువ షూట్ చేస్తుంటారు. ఈ ఈ ప్రశాంత్ మన్సూరి ఛానల్ వారు వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ యూట్యూబ్లో ఎక్కువ టెంపుల్ గురించి చేస్తుంటారు. చాలా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే కామెంట్ లో ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.